చేయెత్తిన బస్సులు ఆపరా? మెదక్ జిల్లా అల్లాదుర్గం స్టేజ్ వద్ద బస్సులు ఆపక పడిగాపులు కాస్తున్న ప్రయాణికులు. ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు ఒకరిని మించి ఒకరు పోటాపోటీగా ఎన్నో బస్సులు వెళ్తున్నావే తప్ప ఎవరూ ఆపడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు ఎన్నోసార్లు ఆర్టీసీ అధికారులకు తెలియజేసినా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇకనైనా ఆర్టీసీ అధికారులు అల్లాదుర్గం బస్ స్టేజ్ వద్ద అన్ని బస్సులు ఆపేలా చొరవ తీసుకురావాలని ప్రయాణికులు కోరుచున్నారు.
ఆర్టీసీ వాళ్ళకు ఎన్నిసార్లు విన్నవించినా పెద్దాపూరు, ముస్లాపూరు కాడ ధర్నా చేస్తే ఆపుతురు కానీ, రిక్వెస్ట్ ఆపుతురు కానీ, ఇక్కడ స్టాప్ ఉండగా గిన మహారాష్ట్ర బస్సులు రావాలి, మళ్ళా పైనుంచి పోతున్నాయి. నారాయణఖేడ్ డిపో మేనేజర్కి ఎన్నిసార్లు విన్నవించినా ఆపుతలేడు. మళ్ళీ ఈరోజు బస్సులు ఆపకపోతే రేపటి నుంచి ధర్నా చేస్తాము అని చెప్తున్నాం. సరేనా?
ప్రజాపాలనలో రాష్ట్ర ప్రజలకు అన్ని సంక్షేమ ఫలాలు అందించేందుకు.